Vagdevi harmonium lessons ఛానల్కి స్వాగతం. వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. ఈ వీడియోలో మనం రాకమచర్ల కీర్తన గురుదేవతానందమూర్తి ఈ పాటకు స్వరాలతో నేర్చుకుందాం. అయితే మామూలుగా సినిమా పాటలు కానీ కొన్ని కొన్ని పాటలు ఏముంటాయంటే ఒక ట్యూన్లోనే ఉంటాయి. అదే ట్యూన్లో ఎవరు పాడినా అదే విధంగా పాడతారు. కాకపోతే ఇది ఏముందంటే భజన లోపల రాకంచర్ల పాటలు కానీ మిగతా పాటలు కానీ వాళ్ళకు నచ్చినటువంటి శైలి, ధాటి, స్టైల్లో పాడుతూ ఉంటారు. కాబట్టి ఇది రాగ్ దర్బారి కానడ రాగంలో ఉంది. ఈ విధంగా ఇది ఎట్లా అయితే పాడుతున్నామో ఈ విధంగా మా దగ్గర పాడతాం కాబట్టి ఈ స్టైల్లో మీకు పెట్టడం జరుగుతుంది. నేర్చుకునే ప్రయత్నం చేయండి. గురుదేవతానందమూర్తి. ఏదైనా అక్షరాలు పలికే విధంలో కూడా ఏదైనా తప్పులు వస్తే మన్నించగలరు. దాంట్లో చూసి సరి చేసుకోండి. పాట పూర్తి పాట వస్తుంది కాబట్టి. ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దాం. నీ సా రి గ రి సా మా ప ధ ని సా సా ధ ని ప మా ప గ మ రి సా. ఇది ఆరోహణ అవరోహణ. ముందు స్వరమాలిక, తర్వాత పాట. మా ప సా స ని ప మ ప గ మ రి సా స రి గ రి స ని ధ ని రి సా స రి గ రి స ని ధ ధ ని రి సా మ ప స స ని ప మ ప గ మ రి స స రి గ రి స ని ధ ధ ని రి స స రి గ రి స ని ధ ధ ని రి స. ఇది పల్లవి. అయితే పల్లవి చరణం అనేది ఏముండదు, ఎందుకంటే మామూలుగా మనం పిలుచుకోవడానికి. ఈ కీర్తన మొత్తం స్వర ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటున్నాం, ఒక చరణం పూర్తి చరణాన్ని పాడాల్సి ఉంటుంది కాబట్టి దీన్ని పల్లవిగా గుర్తుపెట్టుకోండి, పూర్తిగానే వాడాలి ఇది. గురుదేవతానందమూర్తి భక్త భక్త కోటి మానస చక్రవర్తి, భక్త కోటి మానస చక్రవర్తి. చరణం చూద్దాం, మిగతా మూడు లైన్లు. మమ మామ పాదాని దని స స ని రి సా స. మమ మామ పాదాని దని స స ని రి సా స. వరయోగి జీవన స్వరహిత కారణ, వరయోగి జీవన పరహిత కారణ. సరి రి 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 సరి గ గ గ మ రి స స. సరి రి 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 సరి గ గ గ మ రి స స. వరయోగి జీవన వరహిత కారణ. స స స స ని ప మ ప ప స ని ప గ మ రి స. స స స స ని ప మ ప ప స ని ప గ మ రి స. విరతి శయన సర్వ దురిత నివారణ, విరతి శయన సర్వ దురిత నివారణ. స స స స ని ప మ ప ప స ని ప గ మ రి స. స స రి గ రి స ని ద ని రి స. ఇది పాటది సరిగమలు. మిగతా పాట పాడుకుందాం. మూడు చరణాలు, మూడు నాలుగు చరణాల వరకు ఉంటే చూద్దాం ఒకసారి. హరిహర బ్రహ్మా విరూప పరమోదార సుగుణ ప్రతాప, పరమోదార సుగుణ ప్రతాప. సరస వేదాంసార్త షట్చక్ర సంచార, సరస వేదాంసార్త షట్చక్ర సంచార. గురుతర నిరత త్రికూట సంచారక, భక్త కోటి మానస చక్రవర్తి, భక్త కోటి మానస చక్రవర్తి. గురుదేవతానందమూర్తి భక్త కోటి మానస చక్రవర్తి, భక్త కోటి మానస చక్రవర్తి. బిందు నాదాది వినోదా బ్రహ్మానంద సంతత సుప్రసాద, బ్రహ్మానంద సంతత సుప్రసాద. హిందూ హిరణ్మాయా మందిర త్రైగుణ్య, హిందూ హిరణ్మాయా మందిర త్రైగుణ్య, హిందూ హిరణ్మాయ మందిర త్రైగుణ్య. సందేహవర్జిత సరస జనార్దన గురుదేవతానందమూర్తి భక్తకోటి మానస చక్రవర్తి, భక్తకోటి మానస చక్రవర్తి. పండిత బృంద విహార త్రైమండల లాక్ష విచార, త్రైమండల లాక్ష విచార. కుండాలిధర భారోత్ పుండరీకావాస, కుండాలిధర భారోత్ పుండరీకావాస, దండితే జో మాయా మండల వ్యాపక గురుదేవతానందమూర్తి భక్తకోటి మానస చక్రవర్తి, భక్తకోటి మానస చక్రవర్తి. జీవాభిమాన విదూరా భక్త చింతిత ఫలదా గంభీరా, భక్త చింతిత ఫలదా గంభీర. దేవ దేవ దేవా సర్వదీన దయాపర, దేవా దేవా సర్వదీన దయాపర. సేవకవన రాకమచల్ర శ్రీహరి వీర భక్త కోటి మానస చక్రవర్తి, భక్త కోటి మానస చక్రవర్తి.
రాకంచర్ల కీర్తనలు అనే కాకుండా మిగతా చాలా కీర్తనలు ఒకటే పాట పాడిన తీరుగా మిగతా పాటలు చాలా చాలా పాడుకుంటూ ఉంటారు. ఈ కీర్తనలో కూడా మీరు గమనిస్తే గురుదేవతానందమూర్తి, హరిహర ఇవన్నీ వేరే చరణాలు వేరే పాట పాడినట్లనే అవుతుంది, కొంచెం కొంచెం తేడాతోటి. ఇదే విధంగా ఒక 5 పాటలను చెప్తాను, అవి కూడా దీంట్లో పాడుకోవచ్చు. నీవైన దయ చూడవమ్మా లోక పావని నన్ను బ్రోవవమ్మా, లోక పావని నన్ను బ్రోవమ్మా. అయ్యేటి పని ఏమో గాని సయ్యానని దయరాని, రామ సయ్యానని రాని. ఎంతాయగద రామలింగా నిన్నే మందు కరుణాంతరంగా, నిన్నే మందు కరుణాంతరంగా. రారానంద కుమారా నా కోరిన కోరిక దీరా, నా కోరిన కోరిక దీరా. భవసాగరము చుట్టుకొనెరా నా ప్రాణేశ చేపట్టుకొనరా, నా ప్రాణేశ చేపట్టుకొనరా. మిగతాయి కూడా ఈ విధంగా పాడుకోవచ్చు. ఇది చాలామందికి తెలిసిన విషయమే. ఈ ఒక్క పాట నేర్చుకొని మీరు దాదాపుగా ఒక 10-20 దాకా వాడుకోవచ్చు. ఉదాహరణకు ఒక 5-6 చెప్పిన నేను. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దాంతోపాటు మీ సపోర్ట్ని అందిస్తేనే మరిన్ని ఇంకా అన్నీ చాలా పాటలు పెట్టడానికి వీలవుతుంది. దీని నుండి ఏం రాలేదంటే నేను కూడా చేయాల్సింది ఏం లేదు. కాబట్టి వేరే చేసుకుంటేనే మనకు వెళ్తుంది. కాబట్టి మీరందరూ ఎంత సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎక్కువ పెట్టే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.